Hi viewers, welcome to Telugu World. Jabardast beauty Rashmi Gautam గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఎప్పుడూ పలు షోలతో చాలా ఫుల్ బిజీగా ఉండే ఈ అమ్ముడు ప్రస్తుతం తన స్నేహితులతో కలిసి వెకేషన్ అయితే ఎంజాయ్ చేస్తోంది ఈ బ్యూటీ. ఇక ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు అయితే సోషల్ మీడియాలో షేర్ చేసింది ఈ అమ్ముడు. అండ్ ప్రస్తుతం నెట్ అంటే చాలా వైరల్గా మారాయి కూడా. అండ్ మీరు కూడా లుక్ వేయండి. అయితే ఈ అందాల ముద్దుగుమ్మ యాంకర్ రష్మి గౌతమ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. అందం, అభినయం ఈ ముద్దుగుమ్మ సొంతం. ఎప్పుడూ బుల్లితెరపై తన మాటలతో, పంచ్ డైలాగులతో సందడి చేస్తూ అందరినీ ఎంటర్టైన్ చేస్తూ వస్తుంది. అయితే ఎక్కువగా శ్రీదేవి డ్రామా కంపెనీ జబర్దస్త్లో కనిపిస్తూ తన యాంకరింగ్తో అందరినీ ఆకట్టుకుంటుంది రష్మి. అయితే rashmi jabardast ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా సుడిగాలి సుధీర్తో ప్రేమాయణం అంటూ వీళ్ళిద్దరి లవ్ డ్రామా ఏదైతే ఉందో మంచి ఫేమ్ని తీసుకొచ్చి పెట్టిందని అనుకోవాలి. అంతేకాకుండా షోలలో వీళ్ళిద్దరూ కలిసి చేసే స్కిట్స్ కానీ డ్యాన్స్ కానీ వాళ్ళిద్దరి పర్ఫార్మెన్స్ అయితే అందరినీ ఆకట్టుకుంటున్నాయి. వీటిని చూసిన కొందరు నిజంగా వీళ్ళు ప్రేమలో ఉన్నారంటూ అనేక పుకార్లను అయితే తెరలేపారు. కానీ సుధీర్ రష్మి చాలాసార్లు మేమిద్దరం మంచి స్నేహితులం, అదంతా కూడా స్టేజ్ వరకే అని చెప్పుకొచ్చిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇక ఎప్పుడూ వరుస షోలతో ఫుల్ బిజీగా ఉండే ఈ బ్యూటీ ఏ కాస్త సమయం దొరికినా సరే వెకేషన్ కు వెళ్తూ తన స్నేహితులతో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. తాజాగా ఈ అమ్మడు తన స్నేహితులతో కలిసి ఓ రెస్టారెంట్ కు వెళ్ళి అక్కడ వాళ్ళతో చిల్ అవుతూ కనిపించింది. అయితే ఈ ముద్దుగుమ్మ పుట్టినరోజు సందర్భంగా స్నేహితులతో కలిసి ఎంజాయ్ చేసినట్లుగా అయితే ఆ ఫోటోలను చూస్తే తెలుస్తుంది. అండ్ ఫోటోలు చూస్తే తన స్నేహితులతో కలిసి ఫుల్గా ఎంజాయ్ కూడా చేస్తుంది. అయితే ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన వరుస ఫోటోషూట్లతో అభిమానులను ఎంటర్టైన్ చేసే ఈ అమ్ముడు వెకేషన్కు వెళ్ళిన ఫోటోలను కూడా తన ఇన్స్టాలో షేర్ చేసింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు అయితే నెట్టింట తెగ వైరల్గా మారాయి. మరీ ముఖ్యంగా చూసుకుంటే రష్మి ముద్దులేస్తూ ఫోటోలకు ఫోజులు ఇచ్చింది కొన్ని ఫోటోలు చూస్తే. దీంతో ఇది చూసిన ఫ్యాన్స్ రష్మిని ముద్దులు ఎవరి కోసం అంటూ కామెంట్ చేస్తున్నారు. మరి మీరు కూడా లుక్ వేయండి.